ఏం చేస్తూ ఉన్నారు, గత పర్యాయాలుగా వీళ్ళపై ఉన్నటువంటి అణచివేత ఏ విధంగా ఉన్నది నాకు పూర్తిగా అవగాహన లేకుండే. దాని కొరకు ఒక సంపూర్ణంగా వీళ్ళపైన స్టడీ చేయడానికి ఒక రెండు రోజులు మూడు రోజులు టైం అడిగినాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ ఉన్నా అంటే చాలా క్రెడిబిలిటీతో మాట్లాడాలి, చాలా స్టాండర్డ్గా మాట్లాడాలి. కాబట్టి ఒక మూడు రోజులు సమయం తీసుకొని అసలు సూర్యప్రకాష్ ఏం చేసినారు, దాని తర్వాత సురేష్ ఏం చేసినాడు, దాని తర్వాత వాళ్ళ వివిధ నేతలు ఏం చేశారు, వీళ్ళందరినీ కూడా నేను ఒకసారి స్టడీ చేయడం జరిగింది. ఈ క్రమంలో నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు ఎస్ఎఫ్ఐగా ఉన్నటువంటి క్రమంలో గత ఇప్పుడే కాకుండా ఈ రెండు మూడు పర్యాయాలుగా ఒక గిరిజన బిడ్డలకే కాకుండా ఎస్సీలకే దళితులకు కూడా అన్యాయం జరిగినట్టు నా గ్రహణకు వచ్చినది కాబట్టి నేను ఊహిస్తా ఉన్నాను. కాబట్టి దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నేను ఈ సిపిఐ సిపిఎం పార్టీలకు అనుగుణంగా నేను మాట్లాడకుండా ఇక్కడ నేను మీ అందరినీ పిలిచి మాట్లాడుతున్న కారణం ఏంటంటే, తదుపరి వీరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఆ కార్యాచరణలో నా భాగం ఏంటి అనేది మాత్రమే నేను మాట్లాడడానికి ఇక్కడ ఉన్నా. ఇవాల్టి నుంచి వీళ్ళు వాళ్ళు ఉన్నటువంటి సిపిఐ సిపిఎం పార్టీలకి రాజీనామా ఇచ్చినట్లయితే, సిపిఎం కదా, సిపిఎం పార్టీలకి సబ్జెక్టు కరెక్షన్, సిపిఎం పార్టీకి రాజీనామా ఇచ్చినట్లయితే వీళ్ళందరికీ కూడా ఇవాల్టి నుంచి ఇది నా కుటుంబంలాగా భావించి ఆ కుటుంబంలో ఒక పెద్ద అన్న తీసుకున్నటువంటి జవాబుదారీ నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా. వీళ్ళందరి జవాబుదారీ నాది. మరొక్కసారి నేను చెప్తా ఉన్నా, ఎస్ఎఫ్ఐ భవిష్యత్తు నేతలందరికీ కూడా, గిరిజన, దళితుల, బీసీ, ఎస్టీ అందరి బిడ్డలకు కూడా నేను అండగా ఉంటా. కేవలం వీళ్ళనే కాదు, ఇప్పుడు ఎవరైతే అధ్యక్షులు అయినారో, ఇప్పుడు ఎవరైతే సెక్రటరీ అయినారో వాళ్ళు కూడా ఇప్పుడు పదవిలో ఉన్నారు కాబట్టి కొద్దిగా మజాలో ఉండొచ్చు. ఏం వాళ్ళకి సుఖం ఏం దుఃఖం ఇంకా అర్థం కావట్లే. ఒక ఆరు నెలలో సంవత్సరం పోయిన తర్వాత వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ బిడ్డలు నా దగ్గరకు వచ్చినా సరే ఇదే ఆహ్వానంతో ఆదరించి, ఇదే దాంతో వాళ్ళకి ఆదరించి పరిపూర్ణంగా నా సంఘీభావం తెలియజేస్తా.